Hello guys, Fire Faucet website website ద్వారా మనం బిట్ కాయిన్ ఎర్న్ చేయొచ్చు. ఇందులో భాగంగా డైలీ బోనస్, మనకి రోజు డైలీ బోనస్ వస్తుంది. దీని మీద క్లిక్ చేసి క్యాప్చా వర్క్ పూర్తి చేస్తే మనకి రివార్డ్ అనేది వస్తుంది. దీని తర్వాత మనకి ఫాసెట్, ఈ ఫాసెట్లో కనుక వెళ్ళి క్యాప్చా వర్క్ పూర్తి చేసి కొంత టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అది వెయిట్ చేసిన తర్వాత క్యాప్చా వర్క్ పూర్తి చేస్తే మనకి రివార్డ్ అనేది ఎర్న్ చేయొచ్చు. So fifty six A C Ps earn చేసాం, అట్లాగే టెన్ యాక్టివిటీ పాయింట్స్. సో దీని తర్వాత మనకి పెయిడ్ టు క్లిక్ వెబ్సైట్స్ ఉంటాయి. ఇందులోకి వెళ్ళి మనం ప్రతి దానిపైన మనం ఇలాగా పెయిడ్ టు క్లిక్ వెబ్సైట్ ద్వారా కనుక చేస్తే సో కొంత టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది వెబ్సైట్ ఓపెన్ చేశాక. వన్స్ సార్ అది అయిన తర్వాత మనం క్యాప్చా వర్క్ ఉంటుంది, దాన్ని పూర్తి చేస్తే మనం యాక్టివిటీ పాయింట్స్ని ఎర్న్ చేయడం జరుగుతుంది. ఇలా మనం ఫైర్ ఫాసెట్లో అమౌంట్ అనేది ఎర్న్ చేయొచ్చు. అట్ ప్రజెంట్ నేను ఆల్మోస్ట్ వన్ డాలర్కి దగ్గరకు వచ్చాను, ఇంకా పూర్తిగా రాలేదు, బట్ వన్ డాలర్ దగ్గరికి నేను రావడం జరిగింది. సో ఇలాగ మీరు ఫైర్ ఫాసెట్లో ఎర్న్ చేయొచ్చు. సో నెక్స్ట్ మీకు ఇంకా షార్ట్ లింక్స్ కూడా ఉంటాయి. ఇందులో షార్ట్ లింక్స్ ఓపెన్ చేసి కూడా మనం ఎర్న్ చేయొచ్చు. ఇవి కాకుండా మనకి సర్వేస్ ఉంటాయి. సో సర్వేస్ని కూడా యూస్ చేసి ఎర్న్ చేయొచ్చు. సర్వేస్ ఉంటాయి. నెక్స్ట్ మనకు టాస్క్స్, పెయిడ్ టు క్లిక్స్ ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మనకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకోవడం, ఆటో క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్టార్ట్ ఆటో ఫాసెట్ అని కొట్టాను. సో వన్ మినిట్ పాటు కనుక మనం వెయిట్ చేస్తే మనకి ఫైర్ ఫాసెట్ ద్వారా మనం కొన్ని సతోషీస్ని అయితే ఎర్న్ చేయొచ్చు. సో సతోషీస్ అనేవి బిట్ కాయిన్లో మనకి రూపాయలకి పైసలు ఎలాగో బిట్ కాయిన్కి సతోషీస్ అలాగా. సో అలా మనం ఎర్న్ చేయొచ్చు. సో ఫైర్ ఫాసెట్ కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, లైక్ ఫాసెట్ క్రిప్టో అని. బేసిక్గా ఫాసెట్స్ అంటారు వీటిని. సో చిన్న చిన్న మొత్తాల్లో మనకు రివార్డ్స్ని ఇస్తారు, వీళ్ళు బిట్ కాయిన్స్లో ఇస్తారు మనకి. సో మీరు కనుక ఎర్న్ చేసిన తర్వాత అది కావాల్సినప్పుడు దీన్ని విత్డ్రా చేసుకుంటే I think that is sufficient. So ఎవరైతే బిట్ కాయిన్ గురించి తెలుసుకుందాం, ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇలాంటి ఫాసెట్స్ అనేవి ఇనీషియల్గా కొంత బిట్ కాయిన్ అర్థం చేసుకోవడానికి, కొంత ఎర్న్ చేయడానికి, మిగతా మిగతా ఆపర్చునిటీస్ ఏమున్నాయో తెలుసుకోవడానికి ఒక ఎంట్రీ లెవెల్ పాయింట్ కింద ఉపయోగపడుతుంది. సో నేను కూడా దీన్ని అందుకే వాడుతున్నాను. సి మనకి four point zero three satoshis add చేశారు. Ethereum four point five four satoshi value చేసే ఇథీరియంను మనకి యాడ్ చేయడం జరిగింది. సో అవి పెద్ద వాల్యూ కాదు, but somewhat useful. Thank you all.